బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని కనిసిరిపాలెం వద్ద ఓ ఇల్లు వర్షానికి కూలిపోయింది. ప్రమాదంలో ఎటువంటి ప్రాణనష్టం జరగకపోవడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. బాధితులు నాగరాజు వివరాలు ఇలా ఉన్నాయి. తమ మామ కనిసిర సుబ్రహ్మణ్యం గత పదిహేను సంవత్సరాలుగా ఇక్కడే కాపురం ఉంటున్నారన్నారు. తాము కూడా పది సంవత్సరాలుగా ఇక్కడ తమ మామ వద్ద నివాసం ఉంటున్నామని చెప్పారు. మూడు రోజులుగా కురుస్తున్న వర్షం దాటికి ఇల్లు నానడంతో గోడలు పగుళ్లు వచ్చి ఒక్కసారిగా కుప్పకూలిపోయిందని చెప్పారు.
ఈరోజు మార్నింగ్ ఇస్తాము, మార్నింగ్ ముందు మనం త్రీ.
ఆ సమయంలో ఇంటిలో అందరం ఉన్నామని, వెంటనే బయటకు వచ్చేశామని తెలిపారు. అయితే ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని తెలిపారు. పలు వస్తువులు మాత్రం పూర్తిగా ధ్వంసమైపోయాయని నష్టపోయామన్నారు. నిలువను నీడ కూడా లేకపోవడంతో తాము రోడ్డున పడ్డామని బాధితులు వాపోయారు. తమకు ప్రభుత్వం న్యాయం చేయాలని కోరారు.
మా మామగారి ఇల్లు ఇది. అది ఏంటంటే ఉదయాన్నే వర్షం వస్తుంది. వర్షానికి ఇది రేకు ఒక్కసారిగా పగిలింది. పగిలిన వెంటనే అప్పుడు మేము చూసాము ఏంది అని అసలు సిచ్యువేషను.
గోడ నెర్రిచ్చి
కింద నిర్రిచ్చేసింది, గోడ నిర్రిచ్చేసింది. అప్పుడు ఏందని టీవీని ఇప్పదామని ట్రై చేస్తున్నాము.
హ్మ్.
వీళ్ళంతా అక్కడే ఉండారు, వాళ్ళని బయటికి పంపించేసాము. ఒక్కసారిగా పడిపోయింది.
ఎవరున్నారు? ఎవరున్నారు?
అందరం ఉన్నాం ఇంట్లో, అందరం ఉన్నాం.
మేమందరం ఉన్నాం.
హ్మ్.
అంటే నేను, ఈమె, మా పిల్లలు ఇద్దరు అందరం ఇంట్లోనే ఉన్నాం. వాళ్ళని ఇటు బయటికి పంపించేసాను. నేను ఆ టీవీ ఇప్పదామని టీవీని స్క్రూ డ్రైవర్ అడుగుతున్నాను, అంతే. ఆ అడిగే విషయం అడిగే లోపల అది ఒక్కసారిగా కూలిపోయింది.
ఓకే. వచ్చిండుంటాయి.
ఈ రోజు పొద్దున్నే వచ్చింది.
నిర్రిలంటే ఈరోజు ఉదయాన్నే ఈ వర్షానికి బాగా నాని బాగా నాని ఒక్కసారిగా క్రాక్ ఇచ్చేసింది.
హ్మ్.
అది క్రాక్
హ్మ్.
సెంటర్లో పగిలిపోయింది సార్, వరండా నుంచి ఇంట్లో దాకా మొత్తం.
ఇచ్చింది. ఇక్కడి నుంచి అక్కడ దాకా కొన
అవును.
బ పైన రేకు
వారికి మొత్తం
హ్మ్.
పగిలిందని మేము చూసుకుంటుంటే కింద పగిలింది గమనించలేదు అసలు.
రేగ పగిలిందని చూసుకుంటున్నాము. కింద పగిలింది అసలు చూసుకోలేదు. సరే అని చెప్పి నేను అప్పటికి బాత్రూమ్ మీదకి చూసాను, ఏదన్నా వాటర్ ఏమన్నా నిలబడి ఉన్నాయేమో, దానివల్ల బరువుకి ఏమన్నా పగిలిందేమో అనుకున్నాను.
హ్మ్.
కానీ ఏంటంటే అది కింద చూసేసరికి ఒక్కసారిగా అరడుగు అరడుగు క్రాక్ ఇచ్చేసి, అప్పుడు సరే అని చెప్పి నేను లోపలికి వచ్చాను.
హ్మ్.
ఒక్కసారి చల్లంగా వరగుతుంది. ఆవిడ ఇలా బయటికి పంపించేసాను. ఆ టీవీ అంటే టీవీ ఎటు సైడే పెట్టున్నాం, గోడ టీవీ, దాన్ని ఇప్పదామని ట్రై చేస్తున్నాను.
అవునండి.
కానీ నేను కన్ను మూసి తెరిచేతలకి ఒక్కసారిగా పడిపోయింది. అప్పుడు నేను కూడా ఎగురు దూకి వచ్చేసాను.
ఎవరికేం జ ఎవరికేం జరగలేదు కదా?
ఎవరికి ఏం జరగలేదు.
ఏమన్నా నష్టపోయారా?
నష్టం అంటే పోయాం కదా సార్. ఇంకా టీవీ ఇంకా సామాన్ అన్నీ ఉండేవి, ఫ్రిడ్జ్ ఉన్నింది. ఆ ఫ్రిడ్జ్ మీద ఒక రాయబడి అది బండరాయ మామూలుగా అది అదిరిపోయింది ఫ్రిడ్జ్.
హ్మ్.
బీరువాలు ఉండేవి, అవన్నీ ఇంకా నష్టమే కదా సార్.
మీ పేరు?
మా పేరు నాగరాజు.
Yeah.